ఒక లైఫ్ టైం సెటిల్మెంట్ చేసుకోవచ్చు. నాకు 4 లక్షలు కావాలి. 4 లక్షలు తీసుకొచ్చి ఇస్తే ఇంకా రోహిణిని డిస్టర్బ్ చేయను. కళ్యాణి రోహిణిగా ఎలా మారిందో, ఆ ఇంట్లోకి ఎలా చేరిందో అసలు ఎవ్వరికీ ఏ విషయము చెప్పను. ఇంకా నువ్వు వేరు నేను వేరు అనగానే రోహిణిని పక్కకు తీసుకువెళ్తుంది విద్య. 4 లక్షలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తావే అనగానే, ఉండవే 4 లక్షలు ఇస్తాను, నాకు ఒక 2 రోజులు సమయం ఇవ్వు, ఇంకా తర్వాత నువ్వు నా లైఫ్లోకి తొంగి చూడడానికి వీల్లేదనగానే, చెప్పాను కదా నువ్వెవరో నేనెవరో అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంక ఇద్దరు కూడా అక్కడి నుంచి వచ్చేస్తారు. ఎలా తీసుకొస్తావే అనగానే పర్సనల్ లోన్ తీసుకుంటానే అని చెప్పనేసరికి, మొన్నే కదే పర్సనల్ లోన్ తీసుకున్నానన్నావు అని చెప్పాను కానీ పర్సనల్ లోన్కి అప్లై చేశాను రాలేదు, ఇది నార్మల్గా ఫోన్లో లోన్ తీసుకున్నాను అని చెప్పనేసరికి, ఎన్ని లోన్లు తీసుకుంటావే, నీ చుట్టూ ఇన్ని ఊబులు పెట్టుకుంటున్నావేంటి, ఏదో ఒక రోజు ఏదో ఒక ఊబిలో పడిపోతావు అనగానే, ఆ వచ్చిన రోజు చూద్దాంలేవే అని చెప్పి బ్యాంక్ వాళ్ళకి ఫోన్ చేసేసరికి రమ్మని చెప్తారు. రమ్మని చెప్పేసరికి ఐడి ప్రూఫ్ కావాలనగానే మనోజు ఐడి ప్రూఫ్ అయితే ఇస్తుంది. ఈ అడ్రస్లోనే ఉంటున్నారా మేడం అని చెప్పాను కానీ అవును ఈ అడ్రస్లోనే ఉంటున్నాను, అయినా మీరు ఇంటికి వచ్చే పని కూడా లేదు, ప్రతి నెల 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 వడ్డీ డబ్బులు కట్టేస్తాను అసలుతో పాటు అని చెప్పనేసరికి వాళ్ళు 4 లక్షల లోన్ కాస్త శాంక్షన్ చేస్తారు. ఆ 4 లక్షల లోన్ డబ్బులు తీసుకొచ్చి వర్ధన్కి ఇచ్చేస్తుంది. ఇంకెప్పుడు నా లైఫ్లోకి తొంగి చూడొద్దు, దయచేసి నన్ను వదిలేసే అనగానే అలాగే కళ్యాణి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రతి నెల వడ్డీ డబ్బులు కడుతూ ఉంటుంది. ఒక నెలలో రోహిణికి పార్లర్లో నుంచి డబ్బులు వస్తాయి కానీ ఇంట్లో మనోజ్కి అవసరమయ్యి అలాగే ఇంట్లో కూడా ఇవ్వాల్సి ఉండి గుణ కూడా వడ్డీ డబ్బులు ఇవ్వక వడ్డీ డబ్బులన్నీ ఇచ్చేస్తుంది. బ్యాంకు వాళ్ళకి కట్టడం మానేస్తుంది. మానేసేసరికి పైగా బ్యాంకు వాళ్ళు 4 లక్షలకు వడ్డీ కట్టకపోయేసరికి ఆ డబ్బుల కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది, కానీ డబ్బులు మాత్రం దొరకవు. దొరకకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక రోహిణి ఆ రోజే ఆలోచించుకుంటూ పార్లర్కి వెళ్తుంది. పార్లర్కి వెళ్ళడంతో రోహిణికి ఫోన్ చేస్తారు. ఆ రోజే మేడం కాస్త స్ట్రిక్ట్ రూల్స్ పెట్టి ఫోన్ సైలెంట్లో పెట్టండి, ఫోన్స్ మాట్లాడుకోవడం కాదు, లంచ్ తినే సమయంలోనే మాట్లాడండి, ఉత్తప్పుడు మాత్రం ఫోన్లు మాట్లాడొద్దనేసరికి ఫోన్ సైలెంట్లో పెట్టేస్తుంది. సైలెంట్లో పెట్టడంతో ఒక్కసారిగా బ్యాంకు వాళ్ళు ఫోనులు చేస్తారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ ఫోన్ లిఫ్ట్ చేయదు రోహిణి అయితే. లిఫ్ట్ చేయకపోయేసరికి రికవరీకి వచ్చిన వాళ్ళు ఏ టైంలో అయినా వచ్చేస్తారు కదా, బ్యాంక్ ఎంప్లాయీస్ ఈవినింగ్ ఆ సమయంలోనే రికవరీకి వస్తారు కదా, సో ఆ సమయంలో బయలుదేరతారు. అప్పుడే రోహిణి కాస్త బ్యాంకు వాళ్ళు ఫోన్ చేశారే అనుకుంటూనే ఇప్పుడు వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేదు కదా, మళ్ళీ చేస్తే ఏదో ఒక సమాధానం చెప్దాంలా అని ఫోన్ కాస్త చేయకుండా ఇంటికి బయలుదేరి వస్తుంది. ఇలా రోహిణి వచ్చి అమ్మయ్యా అని ఇలా కూర్చుంటుంది. వెంటనే ఎక్స్క్యూజ్ మీ మేడం అని చెప్పనేసరికి, అమ్మ రోహిణి నువ్వు కూర్చో, ఎవరో వచ్చినట్టున్నాను నేను చూస్తానని కానీ రోహిణి గారు ఉన్నారా అని చెప్పనేసరికి మీరెవరు అని చెప్పాను కానీ మేము ఆవిడతోనే మాట్లాడతామనేసరికి ఇంక లోపు రండి అనగానే లోపలికి తీసుకువస్తుంది. తీసుకువచ్చేసరికి అమ్మ రోహిణి నీ గురించే వచ్చారనగానే ఎవరు మీరు అని చెప్పాను కానీ మేము బ్యాంక్ ఎంప్లాయీస్ మీ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. బ్యాంక్ ఎంప్లాయీస్ ఎందుకు వచ్చారమ్మా అని చెప్పనేసరికి మీ కోడల ఈవిడెవరో మాకు తెలియదు, రోహిణి గారు మా దగ్గర 4 లక్షలు అప్పు తీసుకున్నారు, ప్రతి నెల టెన్షన్గా అమౌంట్ కట్టాలి, ఆవిడ కట్టలేదు, ఫోన్ చేసినా రెస్పాన్స్ కాలేదు, అందుకే ఆవిడ ఇచ్చిన ఐడి ప్రూఫ్లో అడ్రస్కి వచ్చేసాము అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణితో పాటు ఇంట్లో ఉన్న వాళ్ళంతా. ఏంటి బ్యాంకులో 4 లక్షలు లోన్ తీసుకున్నావా రోహిణి? అసలు లోన్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి రోహిణి? నువ్వు నాకు ఒక్క రూపాయి కూడా తీసుకున్నానని అప్పు చేశానని చెప్పలేదు అంటూ మనోజ్ మాట్లాడేసరికి అది మనోజ్ అని చెప్పాను కానీ అమ్మా మీరు ఫ్యామిలీ డిస్కషన్ ఉంటే తర్వాత చూసుకోండి, ఇప్పుడు మాత్రం నాకు లోన్ అమౌంట్ ఇవ్వాలి అని చెప్పాను కానీ నాకు ఒక్క 2 డేస్ సమయం ఇవ్వండి చాలు, మీ లోన్ అమౌంట్ కట్టేస్తాను అని చెప్పనేసరికి సరే మా మేనేజర్ గారికి చెప్తాను, 2 రోజులు మాత్రమే సమయం ఇస్తాను, ఆ తర్వాత మీరు కట్టకపోతే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పాను కానీ సరేనని చెప్పి ఇంకా రోహిణి కాస్త బ్యాంక్ మేనేజర్ వాళ్ళని పంపించేస్తుంది. పంపించేసరికి ఏంటమ్మా రోహిణి ఏంటిదంతా, నువ్వు 4 లక్షలు అప్పు చేయడం ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పనేసరికి అది అది అనగానే ఏం మాట్లాడదు. చెప్పు రోహిణి, 4 లక్షలు అప్పు చేసి ఎవరికిచ్చావు, ఎవరు ఎలా ఖర్చు పెట్టుకున్నావు, ఏమన్నా పార్లర్లో పెట్టుబడి పెట్టావా, పెట్టుబడి పెట్టినట్టు కూడా ఒక మాట చెప్పలేదు, అయినా 4 లక్షల రూపాయలు అప్పు చేయవలసిన అవసరం ఏముంది, వాళ్ళు ఇంటి వరకు ఎందుకు వచ్చేశారు అంటూ మాట్లాడేసరికి ఇంకా రోహిణికి ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితికి వచ్చేస్తుంది. చెప్పు రోహిణి, అసలు 4 లక్షలు ఎందుకు చేశావు అని చెప్పాను కానీ అవసరమైంది అత్తయ్య అని చెప్పాను కానీ ఏం అవసరమైంది, అసలు 4 లక్షలు అప్పు చేసే అంత అవసరం నీకేమొచ్చింది, పైగా మీ నాన్న కోటీశ్వరుడు అని చెప్తావు కదా, మరి మీ నాన్న కోటీశ్వరుడు అయితే నువ్వు మీ నాన్నని అడిగి తీసుకోవాలి కానీ ఇక్కడ డబ్బులు ఎందుకు తీసుకోవాలి అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను కానీ చెప్పు రోహిణి, అసలు పార్లర్లు బ్యాంక్లో 4 లక్షలు అప్పు తీసుకునే పనే ఉంది అని చెప్పి నిలదీసేసరికి రోహిణి మీకివ్వడం కోసమే తీసుకున్నాను అత్తయ్య అని అబద్ధం చెప్పేస్తుంది. నాకివ్వడం కోసం తీసుకోవడం ఏంటి అని చెప్పాను కానీ అవునత్తయ్య మీకివ్వడం కోసమే తీసుకున్నాను, మీ గురించే తీసుకున్నాను, అప్పుడు మీరు చెప్పారు కదా అనగానే ఆయన చెప్పింది 2 నెలల క్రితం, రోహిణి నువ్వు చెప్పేది 4 నెలలు అయిందా డబ్బులు ఇచ్చి, ఆయన పార్లర్ డెవలప్మెంట్ కోసం తీసుకున్నావా అని చెప్పనేసరికి పార్లరే లేదు, పార్లర్ డెవలప్మెంట్ కోసం రోహిణి ఎందుకు బ్యాంకులో డబ్బులు తీసుకుంటుంది అని చెప్పి బాలు మాట దాటేస్తాడు. మాట జారేస్తాడు, నోరు జారిపోతుంది. జారేసరికి పార్లర్ లేదా అని చెప్పాను కానీ ఇంకా ఆగడం నా వల్ల కాదు నాన్న, నేను నిజం చెప్పేస్తాను. అవును పార్లలమ్మకు పార్లర్ లేదు, పార్లలమ్మ ఎప్పుడో పార్లల్ అమ్మేసి 3 నెలలు అవుతుంది, పార్లర్ అసలు నీ పేరు మీద లేదు ప్రభావతమ్మ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది ప్రభావతి. ఏంట్రా ఏం వాగుతున్నావు, పార్లర్ నా పేరు మీద లేకపోవడం ఏంటి అని చెప్పాను కానీ అవును పార్లర్ నీ పేరు మీద లేదు, నీ పేరు మీద ఉందని ఎవరైనా చెప్పారా, నువ్వు చూసావా? పార్లర్ని ఎప్పుడో నీ పేరు మీద తీసేసి క్వీన్స్ పార్లర్ అంట, ఆ పార్లర్కి పేరు పెట్టారు అని చెప్పాను కానీ నేను నమ్మను అని చెప్పాను కానీ అవునా రాయితీ తీసుకువెళ్ళి చూపిస్తాను అని చెప్పనేసరికి వద్దత్తయ్య మీరు ఇప్పుడు అక్కడికి వెళ్ళొద్దు, నిజమే బాలు చెప్పింది నిజమే, నేను పార్లర్ అమ్మేశాను అని చెప్పాను కానీ ఒక్కసారిగా ప్రభావతి గుండె పట్టుకుని అలా సోఫాలో కూర్చునిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు రోహిణి, షాకుల మీద షాకులు ఇస్తున్నావు, బ్యాంకులో 4 లక్షల రూపాయలు అప్పు చేశావు, ఇప్పుడేమో పార్లర్ అమ్మేశాను అంటున్నావు, అసలు ఏంటిదంతా ఏంటి రోహిణి అని చెప్పనేసరికి అవునత్తయ్య మీరు ఆ రోజు 17 లక్షలు అడిగారు కదా, 17 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇమ్మంటారు, అందుకే పార్లర్ అమ్మేసి నా నగలు కూడా అమ్మేసి సరిపోకపోతే బ్యాంక్ లోన్ తీసుకుని మరీ డబ్బులు ఇచ్చాను అని చెప్పనేసరికి అవునా అసలు నువ్వు అలా ఎలా ఎందుకు చేస్తావు, పార్లర్ అమ్మేసే ముందు నాకు ఒక మాట చెప్పాలి కదా అనగానే పార్లర్ మీరే పెట్టించారు అత్తయ్య, మీరు పెట్టించినదే 10 లక్షలకి, మీరు నన్ను 17 లక్షలు అడిగారు, ఎక్కడి నుంచి తీసుకొస్తాననుకున్నారు, అందుకే పార్లర్ అమ్మేసి మీకు డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది, లేదంటే నేనెక్కడి నుంచి తేవాలి అని చెప్పాను కానీ అంటే నీకు ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటావా, ఆ పార్లర్ పెట్టినందుకు నేను ఎన్నో మాటలు పడ్డాను అంటూ రోహిణి చెంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి. ఏంటత్తయ్య నన్ను కొడుతున్నారు అని చెప్పాను కానీ తప్పు చేస్తే ఎవరినైనా కొడతాను, నువ్వు తీసుకున్న నిర్ణయం నాకు నచ్చలేదు, నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు పార్లర్ అమ్మేశాను, నగలు అమ్మేశాను అంటే ఎలా కుదురుతుంది? ఆ నగలు నీకేమీ సొంతానికి ఇచ్చేయలేదు కదా, నువ్వేమన్నా నీ పుట్టింటి నుంచి తెచ్చుకున్నావా ఏంటి? అవి మా అత్తగారిని అడిగి మరీ నేను చేయించాను. ఏ కోడలికి చూడలేనంత స్వేచ్ఛ గౌరవంగా నిన్ను చూశాను. అది నువ్వు అర్థం చేసుకోకుండా నాకు కొంచెం కూడా చెప్పకుండా నాకు విలువ ఇవ్వకుండా నీకు నచ్చినట్టుగా పార్లర్ అమ్మేశాను అంటూ నా దగ్గరే చెప్తావా అసలు నిన్ను అంటూ మరొక దెబ్బ కొట్టబోయేసరికి ప్రభావతి చేతిని పట్టుకుంటుంది రోహిణి. అయితే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇప్పుడు అత్తయ్య చేతిని పట్టుకుందంటే ఆ చేతిని కిందకి విసిరేసి తన కొడుతుందా ఏంటి? ఏంటిదంతా, ఏం చేస్తున్నావమ్మా అని చెప్పాను. కానీ ఏమామయ్యా నా ఒంటి మీద చేసుకున్నప్పుడు ఏం చేస్తున్నావు ప్రభా అని అడగలేదు. మరి నేను ఎక్కడ మీ భార్యను కొట్టేస్తానేమోనన్న భయంతోనే ఏం చేస్తున్నావంటూ నన్ను నిలదీస్తున్నారేంటి అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా ప్రభావతి అందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. మరి ఇప్పుడు రోహిణి పరిస్థితి ఏమవుతుంది? ఇంట్లో ఉండనిస్తారా లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తారా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.